హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeetha Lasya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఎండకి అబ్బా ఎందుకులేని చెప్పలేనట్లుగా ఉన్నాము. అయితే ఈరోజైతే శనగ కట్టడానికి వచ్చామన్నమాట. హాయ్ చెప్పొద్దునా? హాయ్. అయితే శనగాకు అనేది తెల్లవారుజామునే కట్టేయాలి. మధ్యాహ్నం ఎండ అయిన తర్వాత అయితే కట్టడానికి అస్సలు వీలు ఉండదు. ఎందుకంటే బరుకు బరుకుగా అయిపోతుంది, మురుకులు మాత్రం ఇరిగిపోతుంది అనమాట. ఇంకా మా మామ చూడండి, ఎంత వయసు అయినా సరే వద్దు మామ ఇంటి దగ్గర ఉండు ఎండకంటే, లేదు నాకు ఓపుకున్నంత వరకు చేస్తానని చెప్పి అయితే పనికి మాతో కూడా వస్తాడనమాట. ఇకపోతే మార్నింగే ఫాస్ట్ ఫాస్ట్గా తోసుకునేసి కట్టలు కట్టేసి అయితే ఎత్తుకొని పోయి వామేసేస్తున్నాం చూడండి. మామిడి చెట్లు అనమాట, మధ్యలో వామేస్తున్నాం. ఎంత చక్కగా ఉందంటే చల్లగా ఉంది మామిడి చెట్ల కింద అయితే. అయితే ఫస్ట్లో అయితే మేము ఒక్కరమే ఎత్తుకోలేకపోయామన్నమాట మోపుని. కానీ ఇప్పుడైతే అలాగే ఒక్కరమే ఎత్తుకునేస్తాం. ఒకరు ఎత్తితే ఒకరు ఎత్తుకుంటున్నాం, కానీ అలవాటు అయిపోయే కొందికి ఒక్కరం ఎత్తుకునేస్తున్నాం అనమాట. ఇంకా మా మేస్త్రి చూడండి, నిచ్చెన లేదు, నిచ్చెన తేలేదు, కట్టి ఒకటి అడ్డం పెట్టి దిగే దిగే అంటే పడిపోతాను రా స్వామి, నన్ను ట్రై పని చేయబోతారంట అన్నాడు. లేదులే ఏ కాదులే మేమున్నాం, ఒకరికి ముగ్గురం పట్టుకుంటాం అంట అన్నాడు. ఇకపోతే ఇంకా మేము ఇన్ని రోజులు వేసిన వాములో ఇది చాలా చక్కగా వచ్చిందనమాట. వామి సూపర్, చాలా బాగుందంటే అలా అనకూడదు గమ్మునుండు అన్నారు. ఎందుకో మరి అయితే నాకైతే అసలు అలా చాలా భలే నచ్చింది నాకైతే వాము అయితే. శనగ మామూలుగా కసు వేయడానికి వెళ్తాం కదా, శనగాకు కూడా వేస్తామన్నమాట. మనం ఆరేసిన తర్వాత మళ్ళీ ఒకసారి తిరిగేసుకోవాలి శనగాకుని. ఎప్పుడైతే బాగా రెండు పక్కల ఆరుతుంది, మగ్గకుండా ఉంటుంది శనగాకు అయితే. కసువు కట్టలే కాదు, శనగాకును కూడా కట్టలు కట్టేస్తున్నారు మా ఊర్లో అయితే. ఇకపోతే మా వదిన చూడండి సాహసాలు చేస్తూ ఉన్నది. ఇంక ఇది ఇలా ఉండంగా అయితే ఆకలే వేస్తుంది అందరికీ. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి తిందామంటున్నారు. కానీ కానీ నేను గబగబా అని పని చేసిపోయి తిందామంటున్నాము. కొంతమంది అయితే ఏమంటున్నారంటే, ఏంటమ్మా మీరు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం దాకా అయితే చేస్తారు, ఎండకు కూడా చేస్తారా అన్నారు. ఎండు కసులో పని అయితే చేస్తాము, శనగాకైతే చేయము అని చెప్పామన్నమాట. మీకు చాలా ఓపిక ఎక్కువ అమ్మ, బండారపల్లి ఆడోళ్ళు చాలా గ్రేట్, అసలు నిచ్చెనెక్కుతున్నారు, అసలు చాలా గ్రేట్ అన్నారు.